bjpకి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా చేసిండు. దీనికి ఆయన చెప్పిన కారణం ఏంటంటే, bjpలో కోవట్లు ఎక్కువైపోయిర్రు, మేము bjpని అధికారంలోకి తీసుకురావడానికి మా ఫ్యామిలీని కూడా రిస్క్ లో పెట్టి పనిచేస్తుంటే కొద్దిమంది మాత్రం తెలంగాణలో bjpని అధికారంలోకి తీసుకురావడం ఇష్టం లేదు, వాళ్ళే ఇట్లాంటి డమ్మీ అభ్యర్థుల్ని నియమిస్తున్నారు అన్నట్టు మాట్లాడుకోవచ్చు. ఎవరు డమ్మీ అధ్యక్షుడు అంటే రామచంద్రరావుని ఇండైరెక్ట్ గా ఆయన డమ్మీ అధ్యక్షుడు అంటున్నారు. ఈయన ప్రధానంగా చెప్పింది ఏంటంటే, bjp తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవికి నేను నామినేషన్ వేయడానికి వెళ్తే అక్కడ నన్ను కొద్దిమంది నామినేషన్ పేపర్ల మీద సంతకం చేయకుండా అడ్డుకున్నారు, నా అనుచరుల్ని బెదిరించిర్రు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. నిజంగా అదే నిజమైతే ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ జరగగానే వెంటనే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి కదా. రామచంద్రరావుని తెలంగాణ రాష్ట్ర bjp అధ్యక్షుడిగా bjp హైకమాండ్ ప్రకటించిన తర్వాత ఈ విషయం వచ్చి బయటికి చెప్పడం ఎందుకు అంటే ఏం లేదు, ఆయన ఉద్దేశం ఏంటంటే రామచంద్రరావు అనే వ్యక్తి అసమర్థుడు, ఈయన ఒక డమ్మీ అధ్యక్షుడు, ఈయన వల్ల వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో bjpని అధికారంలోకి తేవడం అసాధ్యం అన్న మాటలు ఇండైరెక్ట్గా రాజాసింగ్ మాటల్లో ధ్వనిస్తున్నాయి. సరే, ఇదంతా పక్కన పెడితే ఇంతకు bjpని తెలంగాణలో అధికారంలోకి రాకుండా అడ్డుకుంటున్నది ఎవరు? పార్టీకే రాజీనామా చేద్దామని డిసైడ్ అయిన తర్వాతనైనా ఈ విషయాల్ని రాజాసింగ్ బయట పెట్టొచ్చు కదా. ఈ విషయాలు మీకేమైనా తెలుస్తా? తెలిస్తే కింద కామెంట్ చేయండి.